నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయ గాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంతో పాటు సమానంగా పాడి పరిశ్రమ రైతులకు చేయూతనిస్తుంది. అనాది నుంచి రైతులు తమ వ్యవసాయ పనులకు పశుసేవలు ఉపయోగించుకుంటున్నారు. అయితే పాడి పరిశ్రమగా మార్చుకున్న కొంతమంది రైతులు లాభాల బాటలో పయనిస్తున్నారు. ఆ విధంగానే ఈ రంగంలో విజయవంతంగా ముందుకు సాగుతున్న హైదరాబాద్కు చెందిన రైతు సీతారాం చౌదరి అనుభవాలు ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం.
హైదరాబాదు నాగారంకు చెందిన సీతారాం చౌదరిది పాడి పరిశ్రమలో ఐదేళ్ల అనుభవం. ఎప్పటికప్పుడు మెలకువలు నేర్చుకుంటూ అధిక దిగుబడినిచ్చే పశువులను కొనుగోలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. షెడ్ నిర్మాణం, పరిశుభ్రత, మేత, పాల దిగుబడి అలాగే మార్కెటింగ్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన సీతారాం చౌదరి లాభదాయకంగా ముందుకు సాగుతున్నారు. మొదట్లో తక్కువ మొత్తంలో పశువులతో మొదలుపెట్టి ఉన్న క్రమక్రమంగా పాడి పరిశ్రమను అభివృద్ధి చేశారు. ప్రస్తుతం సీతారాం ఫామ్లో ఆవులు, గేదెలు కలిపి ఇరవై ఐదు దాకా ఉన్నాయి. ఉన్న వాటిలో ఎక్కువ మొత్తంలో చూడి గేదెలు ఉండడంతో ముందు రోజుల్లో పాల దిగుబడి ఎక్కువ వస్తుందని సీతారాం చౌదరి చెబుతున్నారు.
మా డైరీ ఫామ్ వచ్చేసి కరీంగూడ విలేజ్. నేను వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అయితే స్టార్ట్ చేసి ఫస్ట్ రెండు మూడు ఇటుతో స్టార్ట్ చేసాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. బాగానే నడుస్తుంది, ఇబ్బంది లేదు. మా ఓను ల్యాండ్లోనే ఓన్గా గడ్డి పెంచుతాము, మేము ఓన్గా చేసుకుంటాము. మేము కూడా పని వాళ్ళు లేనప్పుడు మేము మా సొంతగా పాలు పిండుకుంటాము, అన్నీ చేస్తాము. పొలం పని అంతా నాకు చిన్నప్పటి నుంచి మాది వ్యవసాయ కుటుంబం. మాకైతే రెగ్యులర్గా సైక్లింగ్ నడుస్తుంది. టెన్ ఎమ్ టెన్ యానిమల్స్ వచ్చేసి పాలు ఇస్తాయి, టెన్ యానిమల్స్ సూడితో ఉంటాయి. ఎప్పుడు అవి మళ్ళీ రీసైకిల్ అవుతూనే ఉంటాయి. అన్నీ వచ్చేసి మాకు ట్వంటీ ఫైవ్ ఉన్నాయి ఆవులు గేదెలు అన్నీ కలిపి. తర్వాత మేకలు, కోళ్ళు సరదాగా అవి కొంచెం కొంచెం పెంచుకుంటాము. ఇవన్నీ ఒక్కొక్కటి వచ్చేసి వన్ ల్యాక్ వన్ ల్యాక్ తెచ్చి తెచ్చాను యానిమల్స్. అవతలు ఉన్నాయంతా ఇక్కడే పుట్టి పెరిగినవి ఉన్నాయి. ఒక తెస్తాము, ఇక్కడే కడతాయి, ఇక్కడే ఈంతాయి, ఇక్కడే మాకు డెలివరీ అయితే మళ్ళీ బేబీని పెంచుతాము, తయారు చేసుకుంటాం గేదెలు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మాకు నష్టాలు లేకుండా అట్లా నడుస్తుంది. ఎక్కువ లాభము కాదు, నష్టము కాదు. మనం మంచి పాలు ఇస్తున్నాము పబ్లిక్కి, మంచి చేస్తున్నాం. అందరూ చాలామంది పెడతారు, వేస్ట్ పెడతారు, హోటల్ ఫుడ్ రకరకాలుగా పెడతారు. మేమైతే అదేం లేదు, మా ల్యాండ్లో గడ్డి ఇక్కడే పెంచుతాం. ఫైవ్ ఏకర్స్లో గడ్డి పెంచుతాం. సూపర్ నైఫీరియం, కోఫోరు, ఇంకోటి ఇంకో మూడు రకాలు ఉన్నది, దాన్ని వేస్తాము. ప్రస్తుతానికి మక్కపిండను, పత్తి చక్కెర ఈ రెండు అయితే వాడతాము బయట నుండి. అవి కూడా కొంచెం శాతమే. వరిగడ్డి ఈ నాలుగు పెంచి యానిమల్స్కి పుష్టిగా ఉంటాయి, పుష్టిగా చూసుకుంటాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే అలా నడుస్తుంది. మాకు డైలీ వచ్చేసి మా ఓన్గానే మా ఇంట్లోకి మా బ్రదర్కి వాళ్ళందరికీ మేము ఫైవ్ లీటర్స్ వాడతాము. మాకు ఇప్పుడు వచ్చేసి డైలీ ఫార్టీ లీటర్స్ వస్తున్నాయి. షెడ్ వచ్చేసి ఇది మనం ఏ ఓన్గా వేసింది కాదు, ప్రజెంట్ ఇట్లా ఉన్నదాన్నే నేను లీజ్ది పెట్టాను, మనకు తెలిసిన వాళ్ళదే. ఇంకా వాళ్ళు వేరే వాళ్ళు పెట్టేసి షెడ్ వేసి పెట్టి వదిలేసి వెళ్తే ఇది వచ్చేసి మనం పెట్టినాము. మనం ఓన్గా షెడ్ వేసుకోవాలంటే కాస్ట్ ఎక్కువ అవుద్ది. నేనైతే ఇక్కడేం ఎక్కువ ఏదో లక్షలు లక్షలు తెచ్చి అయితే పెట్టలేదు. వన్ టైం నేనేమి ఇక్కడ వచ్చి ఒక పది లక్షలు ఇరవై లక్షలు పెట్టలేదు. ఫస్ట్ టూ యానిమల్స్తో వచ్చాను, ఒక ఆవు రెండు గేదెలతో వచ్చాను. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి one by one one by one అలాగే ట్వంటీ ఫైవ్ చేసుకున్నాం ఇక్కడ. ఇంకా అలా మెయింటెనెన్స్ నడుస్తూ ఉంది. మాకైతే నాకైతే లాస్ ఏం లేదు దీంట్లో. అట్లా అని చెప్పేసి లాభం కూడా లేదు. ఏదో పని బయట మనం పోయి ఎక్కడో జాబ్ చేస్తే ఇరవై ముప్పై వేలు నలభై వేలు ఇస్తారు, కాదంటలేదు. అదే ఇక్కడ వస్తుంది. ఓ నలుగురు పని చూపించాము, మనం మంచి పాలు తాగుతున్నాం, మంచి పాలు బయటకు ఇస్తున్నాం, ఓ నలుగురిని బతికిస్తున్నాం అనే ఒక ఇదితో దీన్ని నేను నడిపిస్తున్నాను ప్రస్తుతానికి. చేసుకుంటే మాత్రం ఇది కరెక్ట్గా దగ్గరుండి అన్నీ చూసుకుంటూ మెడిసిన్ కానీ ఏదైనా సరే పని వాళ్ళ మీద వదలకుండా మనం సొంతగా చూసుకుంటూ నీట్గా పొద్దున సాయంత్రం మూడు పూటలు అవి తిన్నాయా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఒకసారి రెండు సార్లు అటు చుట్టూ తిరిగితేనే తెలుస్తుంది. ఏది తెలియకుండా ఏది లేకుండా ఇచ్చాం కదా అని చెప్పేసి మనం ఇంట్లో కూర్చుంటే మాత్రం నేను చెప్పబోయేది అదే, పెట్టబోయే వాళ్ళకి ఎవరైనా సరే దీని గురించి తెలియకుండా అయితే దీంట్లో దిగొద్దు. తెలుసుకొని అన్నీ నీట్గా ఒకటి నాలుగు సార్లు నాలుగైదు డైరీలు చూసి లోతుపాతులు తెలుసుకొని అప్పుడు దీంట్లోకి కొత్తగా పెట్టబోయే వాళ్ళకి నేను చెప్పబోయే సొల్యూషన్. దీంట్లోకి వచ్చేసి మనము పశువు ఈనిన థర్డ్ మంత్లో క్రాసింగ్ రావాలి. అప్పుడు వస్తేనే మనకు మళ్ళీ ఫోర్ మంత్స్ అది మిల్క్ ఇస్తుంది. తర్వాత వచ్చేసి మనకు అది సూడయిద్ది. దాని దూడను కూడా జాగ్రత్తగా చూసుకొని నట్టల మందులు కానీ లివర్ టానిక్ కానీ డివార్మింగ్ అన్నీ చేసుకుంటూ వాటిని నీట్గా మెయింటైన్ చేసుకుంటే అప్పుడు మనకి నష్టాలు లేకుండా లాభదాయకంగా ఉంటుంది. దూడలను బతికించుకోవాలి మెయిన్. దూడ ఉండాలి. దూడ లేకుండా అదే పోయింది లేని దీన్ని పాలు పిండుకొని పశువుకి ఇంజక్షన్లు ఇచ్చి వ్యాక్సిన్స్ ఇస్తే పశువు పనికిరాదు. మళ్ళీ కట్టుకోడే తప్పితే కటింగ్ కూడా తప్పితే మనకు మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ అవ్వదు. క్రాసింగ్ రావడానికి కూడా యానిమల్స్ ఒక పది ఉన్నా కూడా సరే ఒక దున్నపోతు అనేది కంపల్సరీ ఉండాలి. లేదు ఏదో డాక్టర్ వస్తాడు సిమ్మనేస్తాడు అంటే మాత్రం అది అవ్వదు. అతను వచ్చేకెళ్ళి ఇదేమో ఈటిపో చల్లారిపోద్ది. చల్లారిపోయినప్పుడు అది మళ్ళీ థర్డ్ డేనో మళ్ళీ వన్ మంత్కో టూ మంత్స్కో టైం పోతానే ఉంటుంది. ఇంకా అప్పుడు అక్కడ లాస్ కొంచెం లాస్ అయిపోతుంటాం. కరెక్ట్గా మనకు పోత అనేది ఉంటే టైం టు టైము దాని టయానికి వస్తుంది. అప్పుడు మళ్ళీ సూడ్ అయిద్ది. అది మనకి day by day day by day count అవుతుంటుంది కాబట్టి మళ్ళీ అది సూడ్ అయ్యి మళ్ళీ బర్రె తయారైద్ది. వన్ ల్యాక్ పెట్టుకున్నా నెక్స్ట్ ఇది వన్ ల్యాక్ మనకి అది సేవ్ అయిపోద్ది.
అదనమాట దీంట్లో ఉన్నది. డైరీలో నష్టాలు అనేవి మెయిన్ థింకింగ్ ఏంటంటే దూడలు, తర్వాత దున్నపోతు, మెడిసిన్, ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే దీంట్లో లాభదాయకమైన నష్టం అనేది ఉండదు. నీట్గా ఇవి మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ వచ్చేసి అందరూ వచ్చేసి రెడీమేడ్ ఫుడ్ తెచ్చుకుంటారు. కుట్టి అనేది, దానాలు ఇవన్నీ. పచ్చిగడ్డి కంపల్సరీ వాడాలి యానిమల్స్కి. పచ్చిగడ్డి వాడకుండా ఎండి కుట్టి, దాన, పొట్టు, మక్క ఇవన్నీ వాడుతుంటారు. ఎక్కువ అవి వాడటం వల్ల కూడా గేదెలకి హీట్ వచ్చేసి వాటికి కొంచెం ఎక్కువ గర్భసంచి ప్రాబ్లం. తర్వాత ఇంకా తిన ఆహారంలో ఇప్పుడు మనం రోజు బిర్యానీ తింటే మనకి ఎట్లుంటుంది అరుగుదల, అట్లనే వాటికి కూడా గడ్డి అనేది వేరువేరుగా వేస్తూ ఉంటేనే వాటికి ఇబ్బంది లేకుండా పుష్టికరంగా ఉంటాయి పశువులు.
పాడి పరిశ్రమ అంటే పాల దిగుబడితో లాభాలు ఆశించడమే కాకుండా దూడలను శ్రద్ధగా పెంచి వాటి ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చంటారు సీతారాం చౌదరి. కొత్తగా డైరీ పెట్టాలనుకునే రైతులు ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా తక్కువ మొత్తంలో సరైన అవగాహనతో మొదలు పెడితే లాభాలు ఆర్జించవచ్చని సాటి రైతులకు చెప్తున్నారు.
సాధారణంగా పాడి పరిశ్రమ అంటే చాలామంది రైతులు అంతగా ఆసక్తి చూపరు. కానీ ముందుగా కొద్ది పశువులతో పాడి పరిశ్రమను మొదలు పెడితే ఈ రంగంలో రైతులు ఎదగడానికి అవకాశం ఉంటుంది. దాణా స్థానంలో సొంత పొలంలో గడ్డిని పెంచుకుంటే ఖర్చు తగ్గడంతో పాటు మొదట్లోనే ఆదాయం పెరుగుతుందని అంటున్నారు.
వ్యాధుల గురించి ఏం లేదండి, లివర్ టానిక్ ఒకటి, కాల్షియం కాల్షియం మంత్లో టెన్ డేస్ కాల్షియం కంపల్సరీ వాడాలి. తర్వాత వచ్చేసి అప్పుడప్పుడు వీటికి ఈ దూడలు సీకేటప్పుడు చన్నుల దగ్గర ప్రాబ్లం వస్తుంటుంది, అదొకటి. పశువు ఒక మూడు రోజులు రెండు రోజులు తినకపోతే మాత్రం కంపల్సరీ దానికి డివార్మింగ్ మంత్లో టూ మంత్స్కి ఒకసారి డివార్మింగ్ కంపల్సరీ చేసుకోవాలి. వ్యాధులు అంటే వస్తుంటాయి, పశువులు అన్నాక మనకు మనుషులకు వచ్చినట్టు వాటికాడికి వాటికి కూడా వస్తుంటాయి ప్రాబ్లమ్స్. వచ్చినప్పుడు మనం దాన్ని కనిపెట్టుకొని నీట్గా డాక్టర్ని పిలుచుకొని దానికి సంబంధించిన మెడిసిన్ వాడుకుంటే వ్యాధులు అనేవి పెద్ద ఇదైనయం కాదు. చూడకపోతే ఒక వన్ వీక్ అయిందంటే అది డల్ అయిపోద్ది, అది చనిపోవడానికి దారితీసిద్ది. కాబట్టి అయ్యే వ్యాధులు పెద్దగా అవుతాయి. చిన్నగా వస్తుంది పశువుకి అనేది ఫస్ట్. కొన్ని కొన్నిటికి తినే తినేటప్పుడు స్ట్రోక్ లాంటివి వస్తాయి, వాటికి మనం చేసేది ఏం లేదు, నిలబడదు నిలబడ్డ స్ట్రోక్ వచ్చి కూడా వెళ్తాయి. తర్వాత మెయిన్ చిన్న చిన్న వ్యాధులు అంటే పొదుగు వాపులు, పొదుగుకి కట్ అయిపోవటము, రకరకాలుగా ఉంటుంటాయి. అవన్నీ మనం చేసుకుంటూ ఉండాలి. ఏదో వాళ్ళకి మెడిసిన్ ఇచ్చాము, వేసారు, వాళ్ళు వేసారా లేదా అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. మనమే చూసుకోవాలి, మనమే చేయాలి. లేకపోతే మనం చేయలేకపోతే దగ్గరుండి పనివాడి చేత చేపించాలి. ఈ వ్యాధుల లక్షణాలు అనేవి మనకి ఇమీడియట్లీ కనపడవు. వన్ డే టూ డేస్ దానికి వచ్చిన వన్ డే జ్వరం అనేది గేదెను పట్టుకుంటే పశువుని టచ్ చేసినప్పుడు మనకి చెవు టచ్ చేస్తే ఈటు తెలుస్తుంది.
అప్పుడు దానికి జ్వరం వచ్చింది అనేది మనకు అర్థమైపోద్ది. ఈ కళ్ళు రెడ్డెక్ కావటము, మేత తినకపోవటం, ఇట్లా నమరేయకపోవటము, ఇవన్నీ సిమ్టమ్స్ చిన్న చిన్నవి. అవన్నీ డైరీలో రోజు మెదిలే వాళ్ళకే అర్థమైపోద్ది. వ్యాధులు అంటే ప్రత్యేకించి స్పెషల్గా రోజు ఒకటే వ్యాధి అనేది మనం చెప్పలేము, వీటికి రకరకాలు ఉంటాయి. టెన్ డేస్ కంపల్సరీ సాల్ట్, దానాలో సాల్ట్ వేస్తాము, అది కంపల్సరీ. మనం ఫామ్లో తయారు చేసుకున్న ఇంక వేరే ఏం లేదు, తవుడులో సాల్ట్ వేసుకుంటాము. తర్వాత మనం బయట నుంచే తెస్తాము, అది మినరల్ మిక్చరు మినరల్ మిక్చరు తర్వాత లిక్విడ్ టెన్ డేస్కి ఒకసారి పోస్తూ ఉంటాము. మంత్లో ఒక టెన్ డేస్ కంపల్సరీ లిక్విడ్ పోస్తాము. కాల్షియం కాల్షియం పోతే పశువు ఎప్పుడైనా సరే పుష్టిగా ఉంటుంది. మినరల్ మిక్చర్ వేస్తే పాలు శాతం తగ్గదు. కరెక్ట్ టైంలో సైక్లింగ్, ఈటింగ్ కానీ మనకు పాలు కానీ ఎప్పుడు కూడా నీట్గా వస్తూ ఉంటాయి. పాలు పిండడానికి మిషన్లు అయితే ఏమి లేవు, మేమైతే ఇప్పుడు మనుషులే పిండుతారు. మాకు మిషన్లు పెడితే అన్నీ కరెక్ట్గా రావు. ఒక్కొక్క యానిమల్ వన్ డే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది పాలు తగ్గిద్ది. ఆ మిషన్ వచ్చినప్పుడు దానికి ఏదన్నా మళ్ళీ ప్రాబ్లం రావడం మిషన్తో, ఆ పొదుగు ప్రాబ్లం ఉన్నప్పుడు అలాంటి అప్పుడు మనకు మిషన్లు పనిచేయవు. అందుకే మేము మిషన్ జోలి పోలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మాకున్న పనివాళ్ళతోనే మేము పాలు పిండిస్తున్నాం. ఒక్కొక్కటి వచ్చేసి డైలీ వచ్చేసి ఒక డే వన్ డేకి వచ్చేసి టెన్ నుంచి ట్వెల్వ్ లీటర్స్ వరకు ఇస్తున్నాయండి మాకు. ఎయిట్ టెన్ ట్వెల్వ్ పశువుని బట్టి దాని జాతిని బట్టి ట్వెల్వ్ లీటర్ ఇప్పుడు మా దగ్గర ప్రస్తుతానికి ఉన్నాయి. డే డే మొత్తం మీద ఒక ట్వెల్వ్ లీటర్స్ ఇచ్చే యానిమల్స్ ఉన్నాయి. ఇక అంతవరకు ఇప్పుడు డైలీ మేము అంతకుముందు ఉండే ఫోర్ లీటర్లు త్రీ లీటర్లు అలా ఉండే వాటిని అన్నింటిని మార్చేసి మధ్యలో మేము ఆ మెయింటెనెన్స్ ఇది కాక చిన్న చిన్నవి ఉండే అప్పుడు విలేజ్ పశువులు అంటాం కదా, అవి తెచ్చుకొని ఉంటే ఫస్ట్ వాటిని మార్చేసి ఇప్పుడు మొత్తం మేము పెద్దవే తయారు చేసుకున్నాము. టెన్ నుంచి ట్వెల్వ్ లీటర్స్ వరకు పర్ డేకి ఒక యానిమల్ ఇస్తుంది. పాల రేట్ వచ్చేసి మాకు ఒక అతను వచ్చి పోసుకుపోతాడండి, డైలీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇస్తాడు లీటర్కి. మామూలుగా అతను బయట వచ్చేసి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రూపీస్ అమ్ముకుంటాడు. మన దగ్గర అతనికి మాకు ఇచ్చేది మాత్రం fifty five rupees per litre. Monthly వచ్చేసి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు వస్తుంది. అంటే అప్ అండ్ డౌన్ అవ్వచ్చు, సిక్స్టీ థౌజండ్ ఒక మంత్లో అవ్వచ్చు, కొంచెం యానిమల్ ఏమైనా ప్రాబ్లం ఉండి. అది మాకు వచ్చిన అమౌంట్లో పద్నాలుగు వేలు పనివాడికి ఇస్తాము. ఇది షెడ్కి ఒక ఎనిమిది వేలు, వాటికి ఒక పదిహేను, మొత్తం వచ్చేసి ఓ థర్టీ థౌజండ్ ఖర్చు అయిపోద్దండి మాకు ఇక్కడే. ఓ థర్టీ థౌజండ్ మాత్రం మంత్లీ ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ మాకున్న దీంట్లో. పనివాడితో మెయిన్ మన ఇంట్లో మనిషి ఎలా చూసుకుంటాం వాడిని కూడా అలా, అంటే అందరూ అలా ఉంటారు పనివాళ్ళు అని మనం అనుకోవద్దు. కొంతమంది రకరకాలుగా ఉంటారు. ఇంకా మనం పనివాళ్ళు, ఇప్పుడు నాకున్న పనివాళ్ళు అయితే నేను వాళ్ళని ఎప్పుడు ఏమన్నా తొందరగా ఒకటి రెండు తప్పులు చేస్తే హెచ్చరించి వదిలేస్తాను. నాకైతే మాత్రం ఇప్పుడు వరకు నేను డైరీ పెట్టిన కాడి నుంచి ఐదుగురు మారారు, ఐదుగురు కూడా బాగానే చేశారు, నాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు వరకు నన్ను ఏదో లాస్ చేసి పోయి వాళ్ళు నన్ను ఏదో ఇబ్బంది పెట్టి అయితే ఇప్పుడు వరకు అవ్వలేదు.
నా దగ్గర ఐదు పని మనుషులు చేశారు, ఐదుగురు మే నీట్గా చేశారు. పోయే మంగళ కూడా వన్ మంత్ ముందు చెప్పేవాళ్ళు. అప్పటికప్పుడు ఏదో గొడవ పెట్టుకుని పోవడం అలాంటివి అయితే నాకు ఇప్పటివరకు జరగలేదు. వన్ మంత్ ముందు నాకు ఇంటిమేషన్ ఇస్తారు, మేము వచ్చే నెల నుంచి మానేస్తామని. మళ్ళీ నేను ఇంకో చూసుకొని మళ్ళీ చేసి నాకు ఎవరు చేసినా కూడా ఎనిమిది నెలల నుంచి వన్ ఇయర్ వరకు నా దగ్గర చేసిన వాళ్ళే ఉన్నారు. ఒక నెల రెండు నెలలు చేసి పనివాడు ఎప్పుడైనా మనకి ఎక్కడ ఇబ్బంది అవుతుందంటే ఆడితో మనం గొడవపడ్డా, వాడు మనతో గొడవపడ్డా మనకే ఇబ్బంది. వాడు ఎక్కడ పోయైనా చేసుకుంటాడు. మనం ఆడితో గొడవపడ్డా ఆడు మనతో గొడవపడ్డా మెయిన్ ఆడిని మోల్డ్ చేసుకోవడంలో మనకు ఉన్నది అది. పది రూపాయలు పోయినా సరే కానీ వాడిని మంచివాడిని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని వాడు మంచివాడు అనేది మన తర్వాత మన దగ్గరకు వచ్చాక వాడు మైండ్ సెట్ని బట్టి మనం మారాలి తప్పితే మన మైండ్ సెట్కి వాడు రాడు. పనివాడు ఎప్పుడు ఈ ఇప్పుడున్న జనరేషన్లో పనివాళ్ళు ఎప్పుడు మన మైండ్ సెట్లో ఉండరు. అండ్ ఏంట్రా అంటే వాడు చెప్పిందే వినుకుంటూ మనం చేసే చేసుకుంటూ పోవాలి నీట్గా. ఇది కాదురా బాబు మనకి ఇంత వస్తాయి అని వాడికి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే అరే మనకు కూడా మన సేటు మనం మంచి చూసుకుంటాం కానీ ఆడి మైండ్ సెట్కి ఉండాలి. అట్లా అందరూ ఉంటారని కాదు, అట్లా మనం తెచ్చుకోవాలి వాళ్ళని. కొత్తగా వచ్చే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే ఒక ముందు ఫైవ్ యానిమల్స్ స్టార్ట్ చేసుకోవాలి. ఫైవ్ యానిమల్స్ కూడా షెడ్కి ఒక వన్ ల్యాక్ ఖర్చు పెట్టుకోవాలి. ఈ కొనడానికి ఒక ఒక్కొక్కటి వచ్చేసి ఎయిటీ థౌజండ్ వేసుకున్న ఒక మూడు లక్షలు ఏమో ఇవి అవుతాయి. మొత్తం వచ్చేసి ఒక టెన్ ల్యాక్స్ పెట్టుకుంటేనే డైరీ రౌండ్ అవుద్ది. పనివాడికి వచ్చేసి మళ్ళీ ఆడికో పదిహేను పద్దెనిమిది వేలు దాకా ఉందండి ఇప్పుడు ఒక పనివాడికి వచ్చేసి. మొత్తం ఒక టెన్ లెవెన్ ల్యాక్స్ అయితే డైరీ స్టార్ట్ చేయడానికి అవుద్ది. అది ఓన్ ల్యాండ్ ఉండాలి. ఇంకొకటి లేదో కిరాయిలు పెట్టి పెడతామంటే మళ్ళీ ఆ పొలం ఓనర్కి ఏదన్నా ప్రాబ్లం వచ్చి నువ్వు పెట్టుకున్నాడు ఇదైనా కూడా ఇది ఇక్కడ కూడా డైరీ ఫ్లాప్ అవుద్ది. మీరు మీకు పొలం ఆయనకి ఇద్దరికి ఏదన్నా కమిట్మెంట్ వేరే ఉన్నా కూడా ఇక్కడ కూడా డైరీ ఫ్లాప్ అవుద్ది. ఈ పెట్టిన టెన్ ల్యాక్స్ మళ్ళీ వస్తాయని కూడా అనుకోలేము. అదే మెయిన్ నా సజెషన్ ఏంటంటే కొత్తగా పెట్టబోయే వాళ్ళకి వాళ్ళ ఓన్ ల్యాండ్ ఉండాలి, ఓన్గా తెలుసుకోవాలి, ఒకటికి రెండు సార్లు దాంట్లో అనాలిసిస్ చేసుకోవాలి, చూసుకోవాలి. అన్నీ చేసిన తర్వాతనే నాలుగైదు చోట్ల తిరగాలి. నాలుగైదు డైరీలు వాళ్ళు సక్సెస్ఫుల్ అయిన వాళ్ళే చూడటం కాదు, అసలు ఫెయిల్ అయిన వాళ్ళే చూడాలి. మెయిన్ ఫెయిల్ ఎందుకు అయ్యారు, ఏ రకంగా అయ్యారు, ఫెయిల్ అయిన వాడి దగ్గర పోతేనే మనకేంటి అన్నది అర్థమవుద్ది. ప్రభుత్వాల నుంచి మా దగ్గరికి అయితే ఇంతవరకు ఏం రాలేదండి. మేము ఫైవ్ ఇయర్స్ అవుతుంది నా దగ్గరికి ఏ ఏ గవర్నమెంట్ తరపు నుంచి కానీ మాకు వచ్చేసి ఏదో మీరు పెట్టారు కదా అని మామూలుగా మేము డాక్టర్ని పిలిచినా కూడా గవర్నమెంట్ నుంచి డాక్టర్ వచ్చినా కూడా ఎంతో కొంత అతను వచ్చినందుకు ఇచ్చి పంపిస్తుంది తప్పితే మాకు ఇక్కడేమి వచ్చి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి ఏం చేయరు. మేమేమి వాళ్ళ తరపు నుంచి ఇంతవరకు ఏం తీసుకోలేదు.
డైరీ ఫామ్ నిర్వహించే రైతులు ముఖ్యంగా పాటించాల్సిన జాగ్రత్త షెడ్యూల్ను శుభ్రంగా ఉంచటం. అదేవిధంగా పశువులకు దానా, నీటి విషయంలో చక్కటి పద్ధతులు పాటిస్తే అధిక పాల దిగుబడులతో పాటు లాభాలు గడించవచ్చు. అదే క్రమంలో అవగాహన లేకుండా పాడి పెంపకం వైపు అడుగులు వేస్తే నష్టాలు చవిచూసే ప్రమాదమూ ఉంది. ఈ నేపథ్యంలో పశు కొనుగోళ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం.
షెడ్ను శుభ్రంగా ఉంచడం ద్వారా పశువులలో వచ్చే కొన్ని జబ్బుల్ని దూరం ఉంచవచ్చు. ఒకటి రెండింటికి పరిమితం కాకుండా ఎక్కువ రకాల గేదెలు, ఆవులను తన ఫామ్లో ఉంచారు సీతారాం చౌదరి. మంచి మేత ద్వారానే అధిక దిగుబడి వస్తుందని చెబుతున్న సీతారాం చౌదరి తానే స్వయంగా గ్రాసాలను సాగు చేస్తున్నారు. దీని ద్వారా దిగుబడి పెంచుకోవచ్చని వివరిస్తున్నారు. ఈ క్రమంలో ముందుకు వెళుతున్న ఈ రైతు నష్టమన్న మాటే లేదని చెబుతున్నారు.
సూపర్ నైబీరియన్ మేము వచ్చి మేము వేసేసి ఫోర్ ఇయర్స్ అవుతుందండి ఇటువైపు నుంచి. అది త్రీ మంత్స్కి ఒకసారి కటింగ్కి వస్తుంది. ఒక ఎకరా కట్ అవుతున్నా ఉంటుంది, మళ్ళీ ఒక ఎకరా వస్తుంటుంది. ఫోర్ ఎకర్స్లో సూపర్ నైబీరియన్ అండ్ మామూలు మన నాటు సొప్ప ఇవి రెండు మిక్స్ చేసి కొడతాం అనమాట. దీంట్లో మళ్ళీ అప్పుడప్పుడు వరిగడ్డి బయట నుంచి తెచ్చుకుంటాం. ఒక లారీ వచ్చేసి పద్నాలుగు పదిహేను వేలు ఉంటుంది. ఆ లారీ ఒక సంవత్సరానికి వచ్చేసి నాకు ఇప్పుడు మూడు నాలుగు లారీలు గడ్డి పట్టిద్ది. ఆ గడ్డి ఇది రెండు మిక్స్ చేసి కొట్టి దానాలు. ఇక బయట నుంచి అయితే గడ్డి ఏమి తెచ్చేది లేదు, ఓన్లీ ఒక వరిగడ్డి ఒకటే కొనేస్తాం మేము. మొత్తం పచ్చిగడ్డి మా దగ్గరే ఉంటుంది. ఇంకొకటి మేము అన్ని పాలు ఇచ్చే వాటి వరకే ఇక్కడ ఉంచుతాము. ఏ అయితే సూడు అయ్యి ఆరు ఏడు నెలలు సూడులు ఉన్నాయో అక్కడ వేరే దగ్గర ల్యాండ్ ఉన్నది, అది లీజు తీసుకున్నాము. అక్కడ ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తాము దానికి. అక్కడ దాంట్లో కొట్టేసి రోజు రెండు సార్లు నీళ్లు పెట్టి వస్తాం వాటికి. పొద్దున సాయంత్రం మా పనివాడు పోయి చూసుకొని వస్తాడు వాటిని. అక్కడ రోజు పొద్దున రెండు పూటలు టైం టు టైం నీళ్ళు వస్తాయి. ఏదన్నా సిక్ అయిందంటే మళ్ళీ ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ మే వాటికి మెడిసిన్ అవి వాడి మళ్ళీ అక్కడే కొట్టేస్తాం. అన్నీ ఇదే దొడ్లో పెడితే మనకి మెయింటైన్ అవ్వదు. ఇప్పుడు అక్కడ ఉన్న ఈ పది శాలరీలో పది యానిమల్స్ ఉన్నాయి, ఆ పది కూడా అక్కడే ఉంటాయి. ఈ నాలుగు నెలల నుంచి ఏదో సమ్మర్లో ఒక నెల రెండు నెలలు ఇక్కడ ఉంటాయి. ఏది రెండు నాలుగు నెలలు మూడు నెలలు సూళ్ళు ఉన్నాయి, పాలు అయితే తగ్గిపోయినాయి ఏ అయితే ఉన్నాయో మేము అమ్మం అవి మ్యాక్సిమం. ఏదైనా సిక్ అయింది ఇది పనికిరాదు అనుకున్నదే అమ్ముతాం, కానీ వేరే అయితే ఇంతవరకు అమ్మలేదు నేను. ఇంకా తయారు చేసుకొని మళ్ళీ నేను దాన్ని పాడికి తయారు చేసుకుంటా తప్పితే అమ్మేదంటూ లేదు. ఇక అమ్మేది ఉంటే మొత్తం డైరీ తీసేటప్పుడు అమ్ముకోవడం తప్పితే ఇప్పుడైతే ప్రజెంట్ మేము అలా సైక్లింగ్ చేసుకుంటున్నాం. దానివల్ల మేము మా డైరీ ఆ ముప్పై నలభై వేలు మనం ఒక దగ్గర పని చేయకుండా ఇక్కడ నలుగురిని బతికిస్తూ ఒక్కో నెలలో రావ కా అవి కూడా రాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే అదొక మనకి రైతాంగంగా ఉన్నది వేరే పని, మనం ఎక్కడికో పోయి ఎవరి దగ్గర పని చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో పనులు చేసే పని కూడా కాదు. అట్లా నలుగురికి మనం వృత్తినిస్తూ మనం బతుకుతున్నాం అండి. ఇప్పుడు దీంట్లో వరకు సక్సెస్ఫుల్ అంటూ ఏదో లక్షల లక్షలు సంపాదించ వచ్చి డైరీ పెట్టి లక్షలు సంపాదించడం, నెలకు ఒక రెండు లక్షలు మూడు లక్షలు అనేవి మాత్రం నథింగ్. అంత పెట్టాలంటే అంత పెద్దగా పెట్టాలంటే అది పెద్ద దగ్గర దగ్గర ఒక యాభై లక్షలు పెడితే కానీ నెలకు ఒక లక్ష లక్షన్నర వస్తుంది.
తన డైరీ ఫామ్లో ఉన్న పశువులకు మేతగా సొంతంగా తాము సాగు చేసిన గ్రాసనే అందిస్తున్నామని అంటున్నారు ఈ రైతు. అందుకోసం సూపర్ నేపియార్ వంటి మేలైన గడ్డిని సాగు చేస్తున్నారు. అంతేకాకుండా అదనపు ఆదాయంగా కోళ్లు, మేకలను కూడా పెంచుతున్నారు.
వ్యవసాయం దీంతో పాటు వచ్చేసి కోళ్ళు పెంచుతామండి. కోళ్ళు మాకు మేకలు ఉన్నాయి, కోళ్ళు మేకలు మేకలు కూడా ఎక్కువ ఉండవు, ఒక ఐదారు ఉంటాయి. అవి దీంతో పాటు ఆ కోళ్ళు అవి ఇవి మెయింటెనెన్స్ వెళ్తుంటుంది. ఈ ల్యాండ్ లీజుకి కానీ వాటికి పైన ఈ కోళ్ళకి మీదను ఈ మేకలు, తర్వాత ఏదన్నా చిన్న చిన్నవి ఆకుకూరలు ఏమన్నా కింద అక్కడ ఒక ఎకరం ఖాళీగా ఉంటుంది, దాంట్లో పండిస్తుంటాం. అది ఈ పని వాళ్ళు అప్పుడప్పుడు ఇక దాంట్లో పని చేసుకుంటూ మెయింటెనెన్స్ అయితే వెళ్తుంది సార్. దీంట్లో పెట్టుకోవచ్చు, డైరీ పెట్టుకోవచ్చు, డైరీ పెట్టుకోవద్దు నేను ఎవరికి చెప్పట్లేదు. పెట్టుకుంటే దీన్ని నీట్గా చేసుకుంటే దీంట్లో ముప్పై నలభై వేల నుంచి యాభై వేల వరకు ఆదాయం అయితే ఉంటుందండి. దగ్గరుండి చూసుకుంటే మనం ఒక దగ్గర జాబ్ చేసుకుంటే.
అయితే నాకు కూడా ఈ యానిమల్స్ అంటే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి అప్పుడప్పుడు నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇక్కడికి వచ్చి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ మిల్క్ని మనం వచ్చే మనకు ఉత్పత్తిని సరైన రేటుకి మనం అమ్మలేకపోతున్నాం. ఇది ఎవరో మధ్యలో ఇంకొక అతనికి మనం పాలు యాభై రూపాయలకి ఇవ్వటం, ఆయన తీసుకెళ్ళి బయట సెవెంటీ రూపీస్కి అమ్మటం, ఈ మధ్యలో మళ్ళీ ఆయన కొంచెం వాటర్ కూడా మిక్స్ చేస్తాడు. మనం ఏం వాటర్ కూడా మిక్స్ చేయం, ఇక్కడ డైరెక్ట్గా ఇచ్చేస్తాం తీసినవి తీసినట్టు. అతని పాలలో మళ్ళీ నీళ్లు కలుపుకుని అతను సెవెంటీ రూపీస్కి అమ్ముతాడు. టోటల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకన్నా అతనికి ఎక్కువ ఇన్కమ్ కనిపించింది. అతనికి రోజు కనీసం ఒక నాకు తెలిసిన ఇన్ఫర్మేషను నా అబ్జర్వేషన్లో డైలీ మూడు వేలు ఇన్కమ్ వస్తుంది అతనికి. టోటల్గా అతను మంత్లీ నైంటీ థౌజండ్ వరకు అతను సంపాదించుకోగలుగుతున్నాడు. మనం ఇంత డైరీ పెట్టి ట్వంటీ ఫైవ్ యానిమల్స్ మెయింటైన్ చేసి డే అండ్ నైట్ ఇటు మానిటరింగ్ చేసుకున్న ఉన్నా కానీ మనకన్నా ఎక్కువ లాభం అతనికి వస్తుంది. ఇదేదో మనమే చేస్తే బాగుంటుందనే ఉద్దేశంలో నేను అప్పుడప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇంకా అది ఇంకా ప్రాసెస్ కంప్లీట్ కాలేదు. అది అయితే దీని యొక్క బెనిఫిట్ మనకి మినిమం ఈ ఫామ్ మీద మనకి మినిమం వన్ ల్యాక్ అయితే ఉంటుంది మంత్లీ. గ్యాప్ ఎక్కువ అవ్వకుండా మానిటర్ చేసుకుని రెండు నెలల్లోనే సూడి కట్టించాలి ఈ పశువుల్ని. కట్టించినట్టు ఏమవుతుందంటే ఎటాగు సూడి కట్టిన తర్వాత ఒక ఆరేడు మాసాలు మనకు మళ్ళీ మిల్క్ ఇస్తుంది. అది ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండు నెలల్లోనే మనకి రీసైకిల్లోకి వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కంపల్సరీ మనం దున్నపోతుని కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఒక ఇరవై ఐదు బర్రెలు ఉన్నాయంటే కంపల్సరీ దున్నపోతు ఉండాలి. ఎందుకంటే ఈ పని వాళ్ళు మనం ఇక్కడ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ టైం దున్నపోతుందంటే కంటిన్యూస్గా ఎక్కడ మిస్ అవ్వకుండా ఈ టైంలో మన బర్రెలు మళ్ళీ క్రాసింగ్ వస్తానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దున్నపోతుని రోజు చూపిస్తారు కాబట్టి అక్కడ కూడా ఏం మిస్ అవ్వదు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.